Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమి పరిగెత్తుకుంటూ శారద దగ్గరకు వచ్చి అత్తయ్య కొంపలంటుకున్నాయి అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటమ్మా, ఇందాకలా అపూర్వ వాళ్ళు వచ్చినప్పుడు కొంపలంటుకున్నాయి అన్నావు కదా, మళ్ళీ ఇప్పుడేం కొంపలంటుకున్నాయి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఇలా రండి అత్తయ్య చెప్తాను అని చెప్పి భూమి శారదను తీసుకుని పక్కకు వెళ్తుంది. చెప్పమ్మా భూమి, నాకు అసలే టెన్షన్గా ఉంది అని శారద అంటూ ఉంటుంది. అత్తయ్య మీ అబ్బాయి గగన్ గుడికి వచ్చాడు అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. గగన్ గుడికి వచ్చాడా అని శారద షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. శివయ్య, ఆయన చేతుల మీద మృత్యుంజయ హోమం జరిపిద్దామనుకుంటే ఏంటయ్యా ఇన్ని అడ్డంకులు ఆటంకాలు పెడుతున్నావు అని చెప్పి శారద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎవరు ఎన్ని అడ్డంకులు అవరోధాలు పెట్టినా ఈరోజు మామయ్య చేతుల మీద మృత్యుంజయ హోమం జరుగుతుంది. మీరు కంగారు పడకండి అత్తయ్య, కాస్త జాగ్రత్తగా ఉంటారని మాత్రమే బావ అలాగే అపూర్వ వాళ్ళు వచ్చారని చెప్తున్నాను అని చెప్పి భూమి అంటుంది. అమ్మ భూమి, నాకు భయంగా ఉందమ్మా, మృత్యుంజయ హోమం ఈరోజు కాకపోతే ఇంకొక రోజు జరిపిద్దాం అని చెప్పి శారద అంటుంది. లేదత్తయ్య, ఈరోజు ఖచ్చితంగా మృత్యుంజయ హోమం జరగాల్సిందే అని చెప్పి భూమి అంటుంది. సరే అత్తయ్య, మీరు ఎవరికంటా పడకుండా జాగ్రత్తగా ఉండండి. నేను ఎవరు చూడకుండా ఉండటం కోసం ఏదైనా పెద్ద క్లాత్ తీసుకొస్తాను అని చెప్పి భూమి అంటుంది. సరే అమ్మా భూమి అని చెప్పి శారద అంటుంది. ఇక మరోవైపు గగన్ దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. భూమి గగన్కు అలాగే అపూర్వకు కనిపించకుండా వెళ్తూ ఉంటుంది. ఇక గగన్ దేవుడికి నమస్కారం చేసుకొని అలా కళ్ళు తెరిచేసరికి భూమి గగన్కి కనిపించకుండా చాటుగా వెళ్తూ ఉంటుంది. ఇదేంటి భూమి ఇదే గుళ్ళో ఉంది, నన్ను చూసిందా లేకపోతే చూడలేదా, ఎందుకు ఇలా దాక్కొని దాక్కొని వెళ్తుంది అని చెప్పి గగన్ మనసులో అనుకుంటాడు. ఈ తైతక్కకు పని పాట లేనట్టుంది, ఇంట్లో నన్ను ఇరిటేట్ చేసింది చాలదన్నట్టు గుళ్ళో కూడా ఇరిటేట్ చేయాలనుకుంటుంది. ఈ భూమి అంతు చూడాల్సిందే, ఈ భూమికి ఈ దేవుడు సమక్షంలోనే బుద్ధి చెప్తాను అని చెప్పి గగన్ మనసులో అనుకుంటాడు. ఏ భూమి, నన్ను ఇరిటేట్ చేయడానికే నువ్వు గుడికి వచ్చావు కదా, నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి గగన్ అటు ఇటు చూస్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ మృత్యుంజయ హోమం చేయడం కోసం కట్టెలు తీసుకెళ్తూ ఉంటే ఆ కట్టెల్లో ఒక కట్టె జారి పడుతుంది. ఆ కట్టెను గగన్ తీసుకుంటాడు. తైతక్క వస్తున్నాను, తైతక్క నీ దగ్గరికే వస్తున్నాను, నువ్వు ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుంటాను అని గగన్ మనసులో అనుకుంటూ మృత్యుంజయ హోమం కోసం తీసుకెళ్తున్న ఒక కట్టెను తీసుకొని అలా వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు భూమి క్లాత్ కోసం అటు ఇటు చూస్తూ ఉంటుంది. గుడి అంతా కూడా కార్తీక పౌర్ణమి సందర్భంగా గుడి డెకరేట్ చేయడం కోసం తెచ్చిన క్లాత్ని భూమి ఒక క్లాత్ అడిగి తీసుకుంటుంది. ఇక ఆ క్లాత్ తీసుకొచ్చి మృత్యుంజయ హోమం జరుగుతున్న చుట్టూ అంతా కూడా కడుతూ ఉంటుంది. ఇక శారద దగ్గరకు వెళ్ళి, శారదత్తయ్య మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇక మీరు ఎవరికీ కనిపించరు అని చెప్పి భూమి అంటుంది. Thanks అమ్మ భూమి అని చెప్పి శారద అంటుంది. మనలో మనకి thanks ఏంటత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. పంతులు గారు ఇక ముహూర్తానికి టైం అయిందా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇక మృత్యుంజయ హోమం మొదలు పెడతానమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక కృష్ణప్రసాద్ చేతుల మీద హోమగుండాన్ని వెలిగిస్తారు. ఇక నేను మంత్రాలు చదువుతూ ఉంటానమ్మా, మీరు నవధాన్యాలు ఒకసారి అలాగే నెయ్యిని ఒకసారి వేస్తూ ఉండండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి శారద అంటుంది. కృష్ణప్రసాద్ చేతిని శారద పట్టుకొని పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే నవధాన్యాలు ఒకసారి మరొకసారి ఆవు నెయ్యిని వేస్తూ ఉంటుంది. శివయ్య, నా భర్త ఈ ప్రమాదం నుంచి కోలుకొని మామూలు మనిషి అయ్యేలా నువ్వే చూడయ్యా అని చెప్పి శారద దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అపూర్వ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. మమ్మీ ఇంకెంతసేపు అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. ఆగు బేబీ, అందరూ పూజలు ఎక్కడ చేస్తున్నారో మనకు తెలియదు కదా, మనం మాట్లాడిన పంతులు గారు ఎక్కడ ఉన్నారో ఏంటో అని చెప్పి అపూర్వ గుడి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇక భూమి అపూర్వను గగన్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. తొందరగా కానివ్వు మమ్మీ, నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను అని చెప్పి నక్షత్ర అంటుంది. తప్పు నక్షత్ర, అలా అనకూడదు అని చెప్పి గోరింటాకు అంటుంది. తప్పొప్పుల గురించి నువ్వు నాకు చెప్తున్నావా గోరింటాకు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. గోరింటాకు నక్షత్రకు చెడు చెప్తే బాగా వింటుంది, నువ్వు మంచి ఎంత చెప్పినా కూడా అర్థం చేసుకోదు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. చెర్రీ ఇక నువ్వు నోరు మూస్తావా అని చెప్పి నక్షత్ర అంటుంది. అదే చేస్తున్నానులే నక్షత్ర, పద వెళ్దాం అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక మరోవైపు శారద దగ్గరుండి కృష్ణప్రసాద్ చేతుల మీద మృత్యుంజయ హోమం జరిపిస్తూ ఉంటుంది. ఇక గగన్ భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. తైతక్క ఎక్కడున్నావే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక భూమి అపూర్వ వెనకుండి అపూర్వను ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. బావ ఎక్కడికి వెళ్ళాడో, బావ ఎటు నుంచి ఎవరిని చూస్తాడోనని భయంగా ఉంది అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. అపూర్వ పంతులు గారిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటే శారద కనిపిస్తుంది. బేబీ ఒక్క నిమిషం ఆగు అని అపూర్వ అంటుంది. ఏమైంది మమ్మీ అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. అక్కడ చూడు శారద ఉన్నట్టుంది, శారద అక్కడ ఏందో చేస్తుంది అని చెప్పి అపూర్వ అంటుంది. అవును మమ్మీ, శారద పక్కన ఎవరో వీల్ చైర్లో ఉన్నట్టు కనిపిస్తున్నారేంటి అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. సంథింగ్ is wrong, అక్కడికి వెళ్ళి ఏం జరుగుతుందో చూద్దాం పద అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అమ్మో అపూర్వ శారదత్తయ్యను చూసేసింది అని చెప్పి భూమి మనసులో అనుకొని ఎలాగైనా సరే అపూర్వను డైవర్ట్ చేయాలి అని మనసులో అనుకుంటుంది. ఇక అపూర్వ శారద దగ్గరకు వెళ్ళబోతూ ఉండగా అప్పుడే పంతులు గారు వచ్చి, అపూర్వ గారు మీకోసమే ఎదురు చూస్తున్నానండి అని చెప్పి అంటూ ఉంటాడు. నేను కూడా మీకోసమే వెళ్తున్నాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. రండి మన పూజ జరిగేది అటువైపు అండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. పంతులు గారు నేను ఇప్పుడే వస్తాను, అక్కడ తెలిసిన వాళ్ళు కనిపిస్తున్నారు అని చెప్పి అపూర్వ అంటుంది.
అపూర్వ గారు తెలిసిన వాళ్ళని మరొకసారైనా కలవచ్చు, మంచి ముహూర్తం దాటిపోతే మళ్ళీ తిరిగి రాదు కదండి, రండి ముహూర్తానికి టైం అవుతుంది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. పద మమ్మీ వెళ్దాం అని చెప్పి నక్షత్ర అంటుంది. అమ్మయ్యా దేవుడా బ్రతికించావయ్యా అని చెప్పి భూమి ఇదంతా చూసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అపూర్వ మాత్రం శారద వైపు వెనక్కి వెనక్కి చూసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక భూమి వెనక్కి తిరిగేసరికి ఎదురుగా గగన్ ఉంటాడు. బావా అని చెప్పి భూమి షాకింగ్గా అంటూ ఉంటే, బావనే నన్ను ఫాలో అవుతూ వచ్చావు కదా, ఇంట్లో నన్ను ఇరిటేట్ చేస్తుంది సరిపోలేదా, అందుకే మళ్ళీ వచ్చి ఇక్కడ నన్ను ఇరిటేట్ చేద్దామనుకున్నావా తైతక్క అని చెప్పి గగన్ అంటాడు. అయ్యో బావా, నువ్వు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నావు, నీకంటే ముందు నేనే గుడికి వచ్చాను అని చెప్పి భూమి అంటుంది. నాకంటే ముందు నువ్వు గుడికి వచ్చావా అంటే నన్ను గుడిలోకి రావటం చూసావన్నమాట, చూసి కూడా నా దగ్గరికి రాలేదన్నమాట అని చెప్పి గగన్ అంటాడు. నేను పూజలో ఉన్నాను బావా, ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకు అని చెప్పి భూమి అంటుంది. ఏయ్ భూమి, నిజమేనా నువ్వు చెప్పేది అని గగన్ అడుగుతూ ఉంటాడు. నిజమే బావా, నేను పూజ చేసుకుంటున్నాను, నువ్వు నా మెడలో తాళి కట్టి కూడా కట్టలేదంటున్నావు కదా, నీకు అంతా గుర్తుకు రావాలని దేవుడికి పూజ చేస్తున్నాను బావా, ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి భూమి అంటుంది. పిచ్చి పిచ్చి వేషాలు వేయకు భూమి అని చెప్పి గగన్ అంటాడు. నిజం బావా నేను చెప్పేది, నా పూజను డిస్టర్బ్ చేయకు, లేకపోతే ఇద్దరం కలిసి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేద్దాంరా, భార్యాభర్త ఇద్దరు కలిసి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే మంచిదంట బావా అని చెప్పి భూమి అంటుంది. ఏ ఏ ఏ నువ్వు అలాంటి పిచ్చి పిచ్చి కమిట్లు చెయ్యకు, నీ పని నీది, నా పని నాది, ఇక్కడే ఉంటే నువ్వు నాతో ఏదైనా చేపిస్తావు, నేను వెళ్తున్నాను అని చెప్పి గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అమ్మయ్య, అక్కడ అపూర్వ ఏమో పూజలో కూర్చుంది, ఇక్కడ బావని ఇక్కడి నుంచి పంపించేశాను. ఇక శారదత్తయ్య పూజకి ఎటువంటి ఆటంకం ఉండదు. శివయ్య, నువ్వు నిజంగా ఉన్నావయ్యా, మా మామయ్య చేతుల మీద మృత్యుంజయ హోమం జరిపించుకుంటున్నావయ్యా, మృత్యుంజయ హోమం పూర్తవగానే మా మామయ్య పూర్తిగా కోలుకునేలా చెయ్యయ్యా అని చెప్పి భూమి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక శారద కృష్ణప్రసాద్ చేతుల మీద దగ్గరుండి మృత్యుంజయ హోమం జరిపిస్తూ ఉంటే భూమి దగ్గరుండి చూస్తూ ఉంటుంది. ఇక పంతులు గారు మంత్రాలు చదవటం పూర్తయిపోతుంది. అమ్మ, ఆ హోమగుండంలో మీరు ఆ స్వామివారికి చెల్లించాలనుకున్న ముడుపును చెల్లించండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక కృష్ణప్రసాద్ చేతుల మీద ముడుపును హోమగుండంలో శారద వేపిస్తుంది. అమ్మ, ఇంతటితో పూర్ణాహుతి అయిపోయింది. మృత్యుంజయ హోమం ఎటువంటి ఆటంకం లేకుండా బాగా జరిగింది. అనుకున్న ముహూర్తానికి అనుకున్న సమయానికి జరిగిపోయింది. మీ భర్త ఇక త్వరలోనే కోలుకుంటారమ్మా, ఎలాంటి బెంగ పెట్టుకోకండి, ఆ శివయ్య అంతా చూసుకుంటాడు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి శారద అంటుంది. ఇక నేను బయలుదేరుతానమ్మా అని పంతులు గారు అంటూ ఉంటే ఇక శారద పంతులు గారికి తాంబూలం ఇచ్చి పంతులు గారి కాళ్లకు నమస్కారం చేసుకుంటుంది. అలాగే హోమగుండంలో ఉన్న బొట్టు కూడా నీ భర్త నుదిటిన పెట్టమ్మా, త్వరలోనే ఆయన కోలుకుంటారు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి శారద అంటుంది. ఇక అమ్మ భూమి ఇలరా అని చెప్పి శారద పిలుస్తుంది. కృష్ణప్రసాద్ నుదిటిన బొట్టు పెట్టి ఆ తరువాత భూమి నుదిటిన కూడా బొట్టు పెడుతుంది. అత్తయ్య, మనం అనుకున్న పని ఎటువంటి ఆటంకం లేకుండా ఆ శివయ్య పూర్తి చేశాడు. ఇక పదత్తయ్య వెళ్దాము, ఎక్కువ సమయం ఇక్కడ ఉండటం మంచిది కాదు అని చెప్పి భూమి అంటుంది. సరే భూమి అని చెప్పి శారద భూమి కృష్ణప్రసాద్ని తీసుకొని ఎవరు చూడకుండా కారు దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు అపూర్వ చేపిస్తున్న పూజ కూడా పూర్తయిపోయింది. అమ్మ, ఇంతటితో మీ పూజ కూడా పూర్తయిపోయింది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక అపూర్వ కంగారు పడుతూ ఉంటుంది. మమ్మీ ఏమైంది, ఎందుకు ఇంకా కంగారుగా ఉన్నావు అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. అక్కడ శారద పక్కన ఉన్నది ఎవరా అని ఆలోచిస్తున్నాను బేబీ అని చెప్పి అపూర్వ అంటుంది. ఇంకా ఆలోచించడం ఎందుకు మమ్మీ, పూజ పూర్తయిందని పంతులు గారు చెప్తున్నారు కదా, పద వెళ్ళి చూసొద్దాం అని చెప్పి నక్షత్ర అంటుంది. పద నక్షత్ర అని చెప్పి అపూర్వ నక్షత్ర ఇద్దరూ కలిసి మృత్యుంజయ హోమం జరిగిన దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు చెర్రీ నక్షత్ర ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే వస్తాం చెర్రీ, నువ్వు కార్ స్టార్ట్ చేయి అని చెప్పి నక్షత్ర అంటుంది. సరే వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారో ఏంటో అని చెప్పి చెర్రీ మనసులో అనుకొని కార్ స్టార్ట్ చేయడానికి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి శారద ఇద్దరూ కూడా కృష్ణప్రసాద్ని తీసుకొని కారు దగ్గరికి వెళ్తూ ఉంటారు. చెర్రీ భూమిని చూస్తాడు. భూమి ఎవరిని తీసుకెళ్తుంది అని చెర్రీ మనసులో అనుకుంటాడు. శారద పెద్దమ్మ కూడా పక్కనే ఉందే, ఎవరై ఉంటారు వీల్ చైర్లో అని చెప్పి చెర్రీ పరిగెత్తుకుంటూ భూమి భూమి అని చెప్పి భూమి దగ్గరకు వెళ్తాడు. భూమి శారద ఇద్దరు కూడా కంగారు పడుతూ ఉంటారు. చెర్రీ కృష్ణప్రసాద్ని గమనించడు. భూమి మీరెప్పుడొచ్చారు గుడికి అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఇక భూమి టెన్షన్ పట్టం చూసిన చెర్రీ, ఎందుకు మీరిద్దరు నన్ను చూసి అంత టెన్షన్ ఫీల్ అవుతున్నారు, అసలు ఈ వీల్ చైర్లో ఉంది ఎవరు అని చెప్పి చెర్రీ కిందికి చూసేసరికి ఎదురుగా కృష్ణప్రసాద్ ఉంటాడు. కృష్ణప్రసాద్ని చూసి చెర్రీ షాక్ అవుతాడు. నానా అని చెప్పి చెర్రీ కృష్ణప్రసాద్ చేతులు పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. చెర్రీ ముందు అడ్డు తప్పుకో చెర్రీ, అర్జెంటుగా మామయ్యని కారులో కూర్చోబెట్టాలి, లేదంటే ఎవరైనా చూస్తారు అని చెప్పి భూమి అంటుంది. అసలు ఏం జరుగుతుంది భూమి అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. అన్ని విషయాలు చెప్తాను, ముందు మామయ్యని కారులో కూర్చోబెట్టనివ్వు అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి చెర్రీ ఇద్దరూ కలిసి కృష్ణప్రసాద్ని కారులో కూర్చోబెడుతూ ఉంటే అపూర్వ చూస్తూ ఉంటుంది. అసలు ఎవరిని ఈ చెర్రీగడు కారులో కూర్చోబెడుతున్నాడు? ఇందాక కూడా ఆ శారద పక్కన ఎవరో వీల్ చైర్లో ఉన్నారు, శారద పూజలు చేస్తుంది, ఎవరై ఉంటారు అని చెప్పి అపూర్వ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. చెర్రీ అన్ని విషయాలు నీతో తర్వాత మాట్లాడతాను, మామ ఇక్కడ ఎక్కువ సమయం ఉండటం మంచిది కాదు అని చెప్పి భూమి కారులో కృష్ణప్రసాద్ని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక చెర్రీకి ఏం అర్థం కాక అలానే షాక్లో ఉంటాడు. ఇక అపూర్వ పరిగెత్తుకుంటూ చెర్రీ దగ్గరకు వచ్చి, చెర్రీ భూమి కారులో తీసుకెళ్ళింది ఎవరిని అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే.